లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ప్రేక్షకులకు నమస్కారం మహాలయ పక్షములు అంటే ఏమిటి అని చాలా మంది అడుగుతున్నారు మహాలయము అంటే గొప్ప వినాశనము అని అర్థం పక్షము అంటే పదిహేను రోజులు పదిహేను దినములు అని అదేంటండి గొప్ప వినాశనం అంటున్నారు మరి ఏమిటి అంటే మనిషికి గొప్ప వినాశనం ఏమిటి అంటే మృతం చనిపోవడం అలా గతించిన వ్యక్తికి సంబంధించి ఏ తిది రోజున వారి యొక్క తిది పూర్వకమ తిది పూర్వకమైనటువంటి రోజును జరుపుకోవాలి అనేటువంటిదే ఈ ఒక్క మహాలయ పక్షములు అయితే ప్రతి ఒక్క మనిషి చనిపోయినటువంటి మాసములో చనిపోయినటువంటి తిది రోజున చేసేటువంటిదే శార్థము శ్రద్ధగా చేసేదాన్నే శార్థము అని అంటారు అలా తద్ దినము అంటే తత్ ఆ యొక్క దినమును తినము అని కూడా మన యొక్క పెద్దలు చెబుతూ ఉంటారు అయితే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క చనిపోయినటువంటి రోజు ఏమిటో తెలియదు అనుకోండి మరి అప్పుడు ఎప్పుడు చేయాలి చాలామంది భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితి పూర్తయిన తర్వాతకి వచ్చేటువంటి పదిహేను రోజులని కూడా మహాలయ పక్షములు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు అలా మహాలయ పక్షములో మీ మీ పెద్దలు చనిపోయినటువంటి రోజుని ఉదాహరణకు పంచమి రోజున గతించారనుకోండి పంచమి రోజు ఎప్పుడొస్తుందో ఆ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు వారి యొక్క పేరు మీద నువ్వులు నీళ్లు విడిచిపెట్టి ప్రత్యేకమైనటువంటి క్రతువులు చేయాలి ప్రత్యేకమైన క్రతువులు ఏం చేయాలి అనేటువంటిది నేను మళ్ళీ తిరిగి చెప్తాను అయితే ముఖ్యంగా ఈ పదిహేను రోజులలో ప్రతి ఒక్క రాశి వారు కూడా మహాలయ పక్షములలో వీలైనంత వరకు బ్రాహ్మణులకి శాకము పాకము దానం ఇవ్వాలి అంటే స్వయము పాకము అంటారు దానిలో బ్రాహ్మడు తినే వీలుగా ఉండేటువంటి బియ్యము నూనె ఉప్పు పపపు కూరగాయలు శాకం అంటే ఇవన్నీ కూడా వస్తాయి పాకం అంటే వండుకునే దానికి ఉపయోగకరంగా ఉండేటువంటి వాటిని అంటారు ఇలా ఈ యొక్క మహాయపక్షంలో పక్షంలో దానం ఇచ్చి మీరు మీ యొక్క పెద్దలు జరిగిపోయినటువంటి దినమును ఆ దినములలో షష్ఠి అయితే షష్ఠి రోజున పంచమైతే పంచమి రోజున జరుపుకోవడం శ్రేష్టము అవన్నీ కుదరని పక్షంలో మాకెప్పుడో తెలవనే వాళ్ళు అమావాస్య రోజున చేసుకుంటూ ఉన్నారు మహాలయ అమావాస్య అంటారు దాన్ని పితృపక్షం అంటారు మహాలయ పక్షం అంటారు కానీ మహాలయ పక్షంలో వచ్చేటువంటి అమావాస్య అత్యంత శ్రేష్టము ఎందుకంటే అమావాస్య అంటేనే పూర్ణతిథి కాబట్టి ఆ పూర్ణ తిథి రోజున అందరూ కూడా మీ పెద్దలకు బియ్యాలు ఇచ్చుకోవడం సర్వసాధారణంగా జరిగేటువంటిది కానీ అక్కడ జరిగిపోయినటువంటి ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో నాకు ఏ తిది రోజున చేస్తారు ఆ తిథి రోజున గనక వీరు ఈ యొక్క పదార్థాలు ఏవైనా సరే నువ్వులు నీళ్ళు విడిచిపెడితే అత్యంత శ్రేష్టంగా అనుకుంటారట కాబట్టి ఏం చేయాలి మనము వీలైనంత వరకు వారి యొక్క తిది ఏమిటో తెలుసుకొని ఆ తిథి రోజున మీరు బ్రాహ్మలకి పుత్రము లేదా స్వయం పాకము దానం ఇక మహాలయ పక్షంలో ఉండేటువంటి వాటికి సంబంధించి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం ఇక పితృదోషాలు ఏమైనా ఉంటాయా ఇవి చేయకుంటే అనంటే వీరు తిది తద్దినం చేస్తే మహాలయ పక్షంలో చేయాల్సిన అవసరం లేదు లేదు మహాలయ పక్షంలో కూడా మేము చేయట్లేదు తిది కూడా చేయట్లేదంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పితృదోషములు వస్తాయి అసలు ఈ పితృదోషాలంటే ఏమిటి మాతృదోషాలు ఉంటాయా స్త్రీ దోషములు స్త్రీ శాపములు ఉంటాయా ఖచ్చితంగా ఉంటాయి ముఖ్యంగా మనం మొట్టమొదటిసారిగా పితృదోషాలంటే ఏమిటో చెప్పుకుందాము పితృదోషాలు అనంటే ఇప్పుడు మీ నాన్నగారు వారి నాన్నగారికి లేదా వాళ్ళ తాతగారికి ఎటువంటి తిథులు చేయలేదు నువ్వులు నీళ్లు విడిచిపెట్టలేదు హాయ్ ఏముందిలే అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కొంతమంది ప్రత్యేకంగా ఏంటంటే బర్త్డే జరుపుకున్నట్టుగా డేట్ల ప్రకారంగా చేస్తూ ఉంటారు అది మహా దోషం మీరు అసలు చేయకున్నా ఏం కదా కానీ ఎవరో దినం రోజున మీరు చేసిన దాంతో సమానం రెండు మూడవది ఏమిటి అంటే చెయ్యకపోతే ఏమవుతుంది అని అంటే వంశాభివృద్ధి ఉండదు మీకు కొడుకులు పుడతారు కానీ వారికి పిల్లలు పుట్టరు లేదా పుట్టేవారందరూ కూడా ఆడపిల్లలే పుడతారు ఏమైందండి ఆడపిల్లలు మాత్రం పిల్లలు కాదా వాళ్ళు మా వంశం కాదా అనుకునే వాళ్ళు ఉంటారు తప్పండి ఆడపిల్లలు అందరు కూడా మంచిదే కానీ వారి యొక్క గోత్రము పేరును ముందుకు తీసుకెళ్లే వాడు మాత్రం ఉండడం అని నా ఉద్దేశం ఆడపిల్లలు పుట్టాలి మా పిల్లలు పుట్టాలి అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏమిటంటే మరి మగపిల్లలు పుట్టలేదు అసలు ఆడపిల్లలు కూడా పుట్టకుండా చాలా మంది ఇబ్బంది పడుతూ బాధపడుతూ అసలు పిల్లలే లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు పితృదోషాల్లో మొదటి కారణం ఇది రెండవ కారణం ఏమిటంటే వంశంలో ఉన్న వారిలో ఒక మనవడో మనవరాలో మంచివారు అనుకుందామండి కనీసం వారి తండ్రి చేయట్లేదు నా మనవడన్నా నా కార్యక్రమాలు చేస్తాడేమో ఎదురు చూస్తుందంట ఆ ప్రయత్నం అక్కడ ఆత్మగా మారి వారు కూడా చేయకపోతే ప్రత్యేకంగా వారిని గుర్తు చేసే విధంగా యాక్సిడెంట్లు జరగడం కానీ ఏవైనా దెబ్బలు తగలడం గాని చేస్తూ ఉంటారు ఇది మన దగ్గరే కాదండి టర్కిష్ కి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా ఆ చనిపోయినటువంటి రోజును వారు ప్రత్యేకంగా జరుపుకుంటారు వేరే వేరే పాశ్చాత్య దేశాల్లోనే వారిని స్మరిస్తూ ఎంతో కొంత చేస్తారు మనది సనాతన ధార్మిక ధర్మం అంటే ఇంత సనాతన ధర్మం వేరేవన్నీ మతములు మనవి మతం కాదు మనది ధర్మం ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమములు ఇవన్నీ కూడా కాబట్టి పితృదోషాలున్న వాళ్ళు ఇప్పటికైనా మహాలయ పక్షాల్లో నువ్వులు నీళ్లు విడిచిపెట్టండి మీ పెద్దలకు తర్పణాలు చెయ్యండి ఇంకొకటి ఏమిటంటే నారాయణ బలి పితృదోషాలకు సంబంధించి ప్రత్యేకంగా చేసేటువంటి శాంతి అవి ఎక్కడ పడితే అక్కడ చెయ్యరు చేయకూడదు ఎక్కడ చేస్తారండి గోకర్ణంలో చేస్తారు అలాగే నాసిక్ లో చేస్తారు త్రయంబకేశ్వర్ లో చేస్తారు పళని కుక్కీ లాంటి ప్రదేశాల్లో కూడా ఈ మధ్య చేస్తున్నారని తెలిసింది ఎలా చేస్తారంటే ఒక మనిషి చనిపోతే ఒక ప్రేతాన్ని పాడే కట్టి శ్మశానానికి తీసుకువెళ్ళి ఒక ఆ యొక్క శ్మశాన కట్టెలపై పేర్చి కాల్చి చుట్టూ తిరిగి ఎలా అయితే మనం కరణం చేస్తామో అలా ఒక చిన్న పిండి ముద్దను చేసి దాన్ని చేస్తారు ఖచ్చితంగా ఇలా చేయించండి అప్పుడే మీకు పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు కలుగుతారు వ్యాపార నష్టం వాళ్ళకి అభివృద్ధి ఎన్నో రకాలైనటువంటి జాతకాలు బాగున్నాయి ధనము బాగుంది అన్ని బాగుంది మాకు ఎందుకు ఇలా జరుగుతుందో తెలియన వారందరికీ కూడా ఇది ప్రత్యేకమైనటువంటి రెమెడీ మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే మా యొక్క టీం ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ఎక్కడ చేస్తారు ఎలా చేస్తారు ఎంత వీలైతే అంత తక్కువలో ఎలా చేస్తారు అన్నీ కూడా నేను మీకు సూచిస్తాను ఇవి ప్రత్యేకంగా పితృదోషాలు మాతృదోషాలు ఉండవండి ఏ తల్లి పిల్లల్ని శపించదు ఒక తల్లిని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్ లో పెట్టినా నా పిల్లవాడు అని ఎదురు చూస్తుందే గాని నా కొడుకు రాలేదు అని శపించదు బాధపడుతుంది నా జాలి లేదా అయ్యో ఎందుకు నా ఇలా చేశాడే నేను నా మనవాళ్ళతో ఆడుకుంటే బాగుండు నా మనవరాలతో ఆడుకుంటే బాగుండు అని బాధపడుతూ చనిపోతారు చూసారా వారికి ఖచ్చితంగా స్త్రీ శాపము మాతృశాపంగా తగులుతుంది కాబట్టి దయచేసి కన్న తల్లిని తండ్రిని తీసుకువెళ్ళి ఎక్కడో మీ చిన్నప్పుడు మిమ్మల్ని హాస్టల్లో పడేసినట్టు వాళ్ళని ఎక్కడో పడేసి రాకండి వీలైతే మీరు మీ చేతులతో మీ కళ్ళతో వారిని జాగ్రత్తగా చూసుకోండి రోజు వాళ్ళ పాదాలను సృశించండి దానివల్ల ప్రత్యేకంగా స్త్రీ శాపములు కానీ మాతృశాపములు గాని ఉండవు ఇవాళ రేపు చాలా మంది చేసేటువంటి స్త్రీ శాపాలు ఎలా వస్తాయంటే మనకన్నా చిన్న వయస్కురాలు తను మీకు వరుసకు మరదలో కోడలు అవ్వడము లేదా మీ క్లాస్మేట్ అవ్వడము మీ కింద పనిచేసే వారిని ఎక్కడ పడితే అక్కడ తాకడము చనువుగా ఉంది కదా అని చేయడం వారు మీ ముందు మీకు గౌరవం ఇచ్చి ఏమీ చేయలేక నవ్వుతూ ఉండొచ్చుగాక మనసులో మిమ్మల్ని శపిస్తారు కాబట్టి ఆడవారిని ఎలా పడితే అలా ఒక ఆట బొమ్మలా అనుకొని ఎలా పడితే అలా మాట్లాడి తన దుస్తుల గురించి మాట్లాడి తన యొక్క అవయవాల గురించి మాట్లాడి ఇక్కడ పడితే అక్కడ తాకడము అసలు వారి పర్మిషన్ లేకుండా వారికి సెకండ్ కూడా ఇవ్వకూడదు అలా చేసి ఏ స్త్రీ అయినా సరే మనసులో మిమ్మల్ని శపిస్తుందో దూషిస్తుందో పొరపాటు అయిందమ్మా కనీసం ఒక మాట కూడా చెప్పకుండా ఏమవుతుందిలే ఈ యొక్క తుచ్చ స్త్రీ అని ఎవరైతే భావిస్తారో వారికి ఖచ్చితంగా స్త్రీ శాపం లభిస్తుంది ఏం చేయాలండి అలా పొరపాటున తెలవక మేము ఏమైనా చేశాము క్షమించమని చెప్పలేదు అంటే ఏం చేయాలి అంటే ఈ యొక్క పక్షాల తర్వాతకు వచ్చేటువంటి అమ్మవారి నవరాత్రులు ఉంటాయి కదా తొమ్మిది సంవత్సరాల పాటు మగవారు అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు కాళ్ళకు చెప్పులు లేకుండా అమ్మవారి దీక్షను పోని అమ్మవారి కండువా మెడలో వేసుకొని ఒకటే పూట భోజనం చేసి రెండు పూటలు అమ్మవారికి నివేదన చేసిన పదార్థం తిని నేలపై పడుకోండి ఇలా చేస్తే వీరు పొరపాటున తెలవక చేసిన దోషములు అమ్మవారు తీసేస్తారు ఇవి ప్రత్యేకంగా స్త్రీ శాపములుగా మనము అభివర్ణిస్తూ ఉండచ్చు ఇంకా ఉన్నాయి నేను మీకు కొద్దిపాటి మాత్రమే చెప్పాను దానికి రెమెడీ మాత్రమే చెప్పాను ఇంకా ఎన్నో రకాలైనటువంటి స్త్రీ శాపాలు ఉంటాయి మనం ఈ యొక్క సామాజిక మాధ్యమం ద్వారా విపులంగా చెప్పలేం కనుక నా పరిధి మేరకు నేను మీ అందరికి కూడా విశ్లేషణ చేయడం జరిగింది ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అలాగే మహాలయ పక్షంలో కూడా అందరూ కూడా చెప్పిన విధంగా పితృదోషాలు పోగొట్టుకుంటారని మాతృదోషాలు గాని స్త్రీ దోషములు గాని రాకుండా చూసుకుంటారని అనుకుంటున్నాను తదుపరి కర్కాటక రాశి వారు పాటించవలసినటువంటి నియమ నిబంధనలు ఈ కర్కాటక రాశిలో మళ్ళీ మూడు నక్షత్రాలు ఉంటాయి పునర్వసు పుష్యమి ఆశ్లేష ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి మనము మళ్ళీ చూసుకుంటే పునర్వసు నక్షత్రం శ్రీరామచంద్రమూర్తి నక్షత్రమైన పునర్వసు నక్షత్రం నాలుగవ భాగము ఈ రాశిలో ఉంటుంది పుష్యమి నక్షత్రం అలాగే ఆశ్లేష నక్షత్రము ఈ రాశిని సర్పరాశి అని కూడా పిలుస్తూ ఉంటారు ఎందుకండి ప్రత్యేకంగా సర్పరాశి అంటారు అనంటే ఆశ్లేష నక్షత్రము నాగరాజుకు సంబంధించినటువంటి నాగదేవతకు సంబంధించినటువంటిది ఇక మీకు అర్థమైపోయి ఉంటుంది ఏం చేయాలనేటువంటిది కొంతమందికి అర్థం కొంతమందికి అర్థం కాదు ఏం చేయాలంటే వీలైనంత వరకు ఈ రాశి వారు మీకు ఈ వారం రోజుల్లో ఆదివారం ఇప్పుడు వస్తే రెండు వస్తే రెండు మూడు వస్తే మూడు ఆదివారం ఎందుకంటే పదిహేను రోజులు ఈ పక్షం ఉంటది కాబట్టి వచ్చినటువంటి రవివారము నాడు వీలైనంత వరకు బియ్యాన్ని దానం చేయండి ప్రత్యేకంగా ఏదైనా అనాథ శరణాలయం కానీ లేకుంటే గుడ్డివారికి వారికి కానీ ఏదైనా ఆర్ఫన్ స్కూల్ కి గానీ బియ్యం దానం చేయండి బియ్యానికి దీనికి సంబంధం అంటే చంద్రుడు ఈ యొక్క రాశికి సంబంధించి అధిపతిగా ఉంటూ ఉంటాడు కాబట్టి చంద్రుడికి సంబంధించినటువంటి ఏ దోషములు రాకుండా మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే మహాలయ పక్షంలో ఆదివారం నాడు ఈ కర్కాటక రాశిలో ఉన్నవారు ఉషమి నక్షత్రము పునరుసు నక్షత్రము ఆశ్లేష నక్షత్రం వారు ప్రత్యేకంగా మీరు బియ్యం దానం చేయండి తోచినంత కేజీ నుంచి వంద కేజీల వరకు మీ శక్తి ఇంకెక్కువ చేస్తానో చేతి ఇక ప్రత్యేకంగా ఎక్కడైనా సరే పుట్టతో కూడినటువంటి దేవాలయములు ఉంటే మళ్ళీ చెప్తున్న బాగా వినండి ఎల్లమ్మ తల్లి దేవాలయం గాని మనకు మైసమ్మ తల్లి దేవాలయాలు గాని పోచమ్మ తల్లి దేవాలయాలు గాని పుట్టగా వెలిసి ఉంటాయి మీకు ఉదాహరణ కావాలంటే ఉస్మానియా క్యాంపస్ లో ఉన్న రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి ఉదాహరణ అక్కడ పాలు పోయడానికి వాళ్ళు అనుమతిస్తూ ఉన్నారు ఇక ముందు అది ఉండకపోవచ్చు ఇక్కడ పుట్ట అంతా కరిగిపోతుందని వీలైతే ఈ యొక్క రాశి వారు ఆదివారం నాడు రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం కానీ ఇతరత్ర పుట్ట ఎక్కడ ఆ దేవాలయాల్లో పాలను పోయండి సైంటిఫిక్ రీజన్ కూడా ఏంటంటే పాలు మన భూమిలో కొంత మేరకు ప్రతిరోజు కూడా చేరడం వల్ల భూమి సారవంతం అవుతుంది వర్షం పడ్డప్పుడు ఎన్ని నీళ్ళు వీలైతే అన్ని నీళ్లు తీసుకునే ప్రయత్నం చేస్తుంది మనకు కరువు రాకుండా చేస్తుంది ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఎక్కడో చదివానే కాబట్టే మన దేవాలయాల్లో అభిషేకాలు చేస్తున్నప్పుడు కూడా నీళ్ళన్నీ కూడా సోమ సూత్రం ద్వారా మన దేవాలయాల్లో ఉన్న భూమిలోపు వెళ్తుంది వేరే చెట్లన్నీ కూడా పెరిగేటువంటి పెరగడము కాస్త ఆలస్యంగా పెరగచ్చు దేవాలయంలో చెట్లు తొందరగా పెరుగుతాయి కారణం ఏంటంటే మనం చేసే అభిషేకం వల్ల కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారందరూ కూడా ఈ ఎక్కడైతే పుట్టలుంటాయో అక్కడ మీరు అభిషేకం చేయించండి లేని పక్షంలో రుద్రాభిషేకం చేయిస్తూ శివుడికి అభిషేకం చేయించండి అది కూడా ఈ యొక్క ఆదివారం నాడు ఇంకొకటి ఏమిటంటే ఆదివారం నాడు సాధారణంగా అందరూ కూడా మాంసభక్షణ చేస్తారు ఎవ్వరూ కూడా ఆదివారం నాడు మాంసాన్ని తినకూడదు ఎందుకంటే సూర్యాష్టకంలోనే చెప్పడం జరిగింది స్త్రీ తైల మధుమాంసాన్ని సంఖ్య జేద్యో రవేర్థినే నవ్యాధిశోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతే అలా ఏదైనా సరే ఆడవారిని తాకినా తలకు మీరు నూనె పెట్టి పెట్టుకున్నా ఎవరైనా స్పృశించినా మీకు ఎవరైనా ఆడవాన్ని స్పృశించినా మధుమాంసములు భుజించినా మీకు ప్రత్యేకమైన దోషములు వస్తాయట ఆ రోజు నియమ నిబంధనలతో ఉన్న వారికి ఏమిటయ్యా ప్రతిఫలం అంటే నవ్యాధి చోక దారిద్ర్యం తొమ్మిది రకములైనటువంటి పాపములు చేయడం వల్ల నరకానికి వెళ్ళేవారు సైతం సూర్యలోకం సగచ్చతే సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పడం జరిగింది కాబట్టి ఆదివారం నాడు వీరైతే కర్కాటక రాశి వారు ఈ నియమాన్ని పాటించండి అలాగే నాడు బ్రాహ్మలకి ఈ యొక్క పొత్తర్లు స్వయం పాకం అనేటువంటిది మీ పెద్దల పేరు మీద దానం చేయండి వారికి ఇష్టమైనటువంటి మీ పెద్దలకు ఇష్టమైనటువంటి పదార్థాన్ని వారి తిది రోజున అష్టమైతే అష్టమి నవమైతే నవమి దశమైతే అయితే దశమి రోజున పదార్థాన్ని చేసి గిన్నెలో ఉంచి మీరు డాబా పైన దేవుడికి పెట్టండి ఆ వారికి పితృదేవతలకు పెట్టండి ప్రత్యేకమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది ఇది కర్కాటక రాశి వారు ఈ మహాలయ పక్షములో పాటించవలసినటువంటి ప్రత్యేక నియమ నిబంధన స్వస్తి జై శ్రీరామ